Doctor Narayana Group of Institutions and I Create Degree College hundred percent placement మీ భవిష్యత్తుకి మాది భరోసా.
అండి, నా పేరు డాక్టర్ నవీన్ పోలవరపు. నేను clinical director and senior gastroenterologist and transplant hepatologist, Yashoda Hospitals Hitech సిటీలో పనిచేస్తున్నాను. సో రీసెంట్గా మీరు న్యూస్ చూసుంటారు, పార్లమెంట్లో ఒక రెఫరల్ ఒక ఒక గైడ్ లైన్స్ ప్రొడ్యూస్ చేశారు అబౌట్ ఫ్యాటీ లివర్, లివర్లో కొవ్వు చేరుకుంటాం గురించి. సో ఇది మిస్టర్ జేపీ నందా గారు మొన్న పార్లమెంట్లో రిలీజ్ చేశారన్నమాట ఇది. అండ్ అన్ని స్టేట్ గవర్నమెంట్స్కి, యూనియన్ టెరిటరీస్కి దీని గురించి డైరెక్టివ్స్ ఇచ్చారు. దట్ అన్ని I T population, particularly I T పాపులేషన్కి, అలాగే అన్ని జనరల్ పాపులేషన్ కూడా ఈ ఫ్యాటీ లివర్ గురించి టెస్ట్ చేసుకొని, స్క్రీన్ చేసుకొని దానికి సంబంధించిన మాడిఫికేషన్స్ చేయమని ఉత్తర్వులు జారీ చేశారన్నమాట. ఎందుకు ఇంత పెద్ద న్యూస్ వచ్చింది, ఎందుకు దీని గురించి చేయాల్సి వచ్చిందంటే, రీసెంట్గా కొన్ని స్టడీస్లో పర్టికులర్లీ ఇండియాలో IT professionals అంటే సాఫ్ట్వేర్ పనిచేసే వాళ్ళందరూ కూడా ఈ మధ్య ఎక్కువ ఫ్యాట్ లివర్ చూస్తున్నాం. సో రీసెంట్గా వచ్చే స్టడీలో for example eighty to eighty four percent of the ఈ IT పాపులేషన్లో లివర్లో కొవ్వు చేరుకుంటాం, ఈ ఫ్యాట్ లివర్ అనేది బాగా చూస్తున్నాం అనమాట. This is very alarming. In fact మనం సునామీ గురించి మాట్లాడుకున్నాము, కోవిడ్ గురించి మాట్లాడుకున్నాము, బట్ నేను నన్ను అడిగితే కనుక biggest tsunami in the world right now is is fatty liver and ఈ obesity. It is much more bigger problem than మన సునామీ కానీ ఈ కోవిడ్ డిసీజెస్ లాంటివి కానీ. ప్రపంచంలో ప్రస్తుతానికి వన్ ఇన్ త్రీ అంటే వంద మందిలో ముప్పై మందికి ఒబేసిటీ అనేది, ఫ్యాట్ లివర్ అనేది చూస్తున్నాం. ఇండియాలో ఈ శాతం ఇంకా కొంచెం ఎక్కువ ఉండి almost thirty five to forty percent పాపులేషన్కి మనం ఫ్యాట్ లివర్ చూస్తున్నాం. అంటే ముగ్గురులో ఒకరికి ఆర్ ఈవెన్ ముగ్గురులో ఇద్దరికి ఈ మధ్య మనం ఫ్యాట్ లివర్ అనేది చూడాల్సి వస్తుందన్నమాట. ఇది thirty years forty years back ఇంత ప్రాబ్లం ఉండేది కాదు. సో అప్పుడు ట్వంటీ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు మనకి thirty to thirty five to forty percent జనాలకి ఫ్యాట్ లివర్ చూస్తున్నాం అనమాట. ఈ ఫ్యాటీ లివర్ అంటే ఏంటి అసలు, ఎందుకు దీని గురించి నేను తెలుసుకోవాలంటే, లివర్లో ఫ్యాట్ చేరుకుంటుందానే, ఎక్సెస్గా ఉండే ఫ్యాట్ చేరుకుంటుందానే ఫ్యాట్ లివర్ అంటాం అనమాట. ఈ ఫ్యాటీ లివర్లో లివర్లో కూర్చొని ఈ ఫ్యాట్ అనేది లివర్లో వాపు కాజ్ చేయటం, ఇన్ఫ్లమేషన్ కాజ్ చేసి, ఇన్ఫ్లమేషన్ నుంచి మెల్లిమెల్లిగా దెబ్బ మీద దెబ్బ తగిలి స్కారింగ్ అయ్యి దాన్ని ఫైబ్రోసిస్ అంటాం మెడికల్ టర్మ్స్లో. అలాగే ఈ ఫైబ్రోసిస్ నుంచి సబ్సిక్వెంట్గా సిరోసిస్ అంటే పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోయి పాడైపోయిన లివర్ని, అంటే గట్టిగా రాయిలాగా తయారైన లివర్ని మనము సిరోసిస్ అంటాం. ఆ స్టేజ్ వరకు లివర్లో ఉన్న ఫ్యాట్ మెల్లింగా డ్యామేజ్ చేసి చేసి తీసుకొస్తుందన్నమాట. అండ్ ఇవన్నీ కూడా సైలెంట్గా అవుతాయి, మనకి ఏమి సిమ్టమ్స్ అనేది ఏమాత్రం చెప్పదు. నేను నా లివర్లో ఫ్యాట్ చేరుకుంది, నేను మిమ్మల్ని కా దెబ్బ కలిగిస్తున్నాను, లోపల వాపు వస్తుంది, స్కారింగ్ వస్తుందని ఏ మాత్రం సిమ్టమ్స్ ఇవ్వవు. That is why liver and fatty liver diseases are called silent diseases. Liver cirrhosis వచ్చేంత వరకు మీకు ఏమీ సిమ్టమ్స్ రావు. సిరోసిస్ వచ్చిన తర్వాత అప్పుడు కాంప్లికేషన్స్ తోటి, ఫర్ ఎగ్జాంపుల్ పొట్టలో నీరు చేరుకుంటాం, కాళ్ళు వాపులు రావటం, కామెర్లు రావటం, మత్తుగా అయిపోవటము, ఇలాంటి సిమ్టమ్స్ తోటి పేషెంట్స్ మా దగ్గరికి వస్తారు. అప్పటికి ఆల్రెడీ సిరోసిస్ వచ్చి ఇర్రివర్సిబుల్ స్టేజ్, అంటే మళ్ళీ రివర్స్ చేయని స్టేజ్కి వచ్చి ఆ టైంకి మా దగ్గర ప్రజెంట్ అవుతారనమాట. అండ్ ఈ ప్రాబ్లం అనేది మన ఇందాక చెప్పినట్టు IT ప్రొఫెషన్లో చాలా ఎక్కువ చూస్తున్నాము. ఇందాక చెప్పినట్టు eighty four percent of the I T crowd are having this fatty liver. So you can imagine how big tsunami మనకి మన ముందు ఉందనేది. ఇవన్నీ కూడా ఫ్యాట్ లివర్ ఒకటే కాదు, ఈ ఫ్యాట్ లివర్ ఉన్న వాళ్ళకి అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. లైక్ వాళ్ళకి హార్ట్ డిసీజ్ వచ్చే రిస్క్ చాలా ఉంటుంది, హార్ట్ స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్, అలాగే క్యాన్సర్స్, అలాగే ప్యాంక్రియాస్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా ప్రతి ఆర్గన్లో కూడా మనకి డ్యామేజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇండియా డయాబెటీస్ చాలా ఎక్కువ ఉంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి, ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి, పొట్ట చుట్టూ ఫ్యాట్ కొవ్వు ఎక్కువ ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఈ ఫ్యాట్ లివర్ వచ్చే ఛాన్సెస్ ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ లివర్లో కింద చెప్పినట్టు ఫ్యాట్ కూర్చొని దాన్ని డ్యామేజ్ చేస్తుంటుందన్నమాట. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు, పర్టికులర్లీ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళకి, వీళ్ళన్నీ కూడా మనము ఈ కంట్రోల్ చేసుకుంటాం చాలా ఇంపార్టెంట్. ఈ మనకు IT ప్రొఫెషన్లో ఎందుకు ఎక్కువ చూస్తున్నామంటే because ఈ మధ్యకాలం IT ప్రొఫెషన్స్తో లైఫ్ స్టైల్ అంతా కూడా majority of them sedentary life style. రెండోది ఫాస్ట్ ఫుడ్స్. ఎట్లా అంటే చిటికేస్తే మనకి ఈ మధ్య మనకి ఈ యాప్స్ ద్వారా ఫుడ్ వచ్చేస్తుంది. And obviously fast food, unhealthy stuff. ఎందుకంటే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, టేస్టీ ఫుడ్ ఉన్నా లేకపోతే కనుక ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ కూడా ఎప్పుడు అన్హెల్దీగానే ఉంటాయి. సో ఇలాంటి ఫుడ్స్ తింటాం, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంటాం. ఇదే కాకుండా another important reason which people tend to ignore, దాని గురించి ఎంత పట్టించుకోకుండా ఉండేది stress, depression and sleep deprivation. నిద్ర సరిగా పోకుండా ఉంటాం, స్ట్రెస్లో ఉంటాం. ఈ మధ్యకాలంలో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ తప్పటం, వర్క్ ఫ్రమ్ హోమ్ రావటం, ఇది వీటితోటి ఎప్పుడు బ్రేక్, ఎప్పుడు వర్క్, ఎప్పుడు నా టైం, ఎప్పుడు ఫ్యామిలీ టైం అనేది లేకుండా అన్ని కలేస్ మలేసిస్ అయిపోయి అసలు ఏమి యాక్టివిటీస్ లేకుండా అలా కూర్చొని ఉండటం వలన వాళ్ళకి లివర్లో కొవ్వు చేరుకుంటుంది. ఈ కొవ్వు చేరుకొని ఇందాక మేము చెప్పిన డ్యామేజ్లనే చేస్తుంటుంది. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఈ డిసీజెస్ అన్నీ కూడా సైలెంట్ కిల్లర్సే, మీకు అసలు ఏమాత్రం సిమ్టమ్స్ ఇవ్వవు. సో అందుకని దయచేసి మీరు రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటాలి. ఏం టెస్టులు చేయాలి? సింపుల్ లివర్ ఫంక్షన్ టెస్ట్, అలాగే అవసరమైతే ఒక అల్ట్రాసౌండ్ స్కాన్.
దాంట్లో ఉన్న ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తే అనదర్ స్పెషల్ స్కాన్ అంటాము, which is called fibro scan. So దాంట్లో లివర్లో స్కారింగ్ ఎంత అయింది, ఎంత వాపు ఉంది, ఎంత ఫ్యాట్ ఉంది అనేది మనకి క్లియర్గా నెంబర్లతో సహా మనకి క్వాంటిఫై చేసి చెప్తుంది అనమాట. So simple blood test, ultrasound scan ద్వారా మనకి లివర్లో అన్నీ తెలుస్తుంది. అలాగే షుగరు, థైరాయిడ్, బ్లడ్ ప్రెషర్ అన్నీ కూడా రెగ్యులర్గా చెక్ చేయించుకొని అన్నీ కూడా కంట్రోల్ పెట్టుకుంటే ఇంపార్టెంట్. సరే, మీకు ఇప్పుడు ఫ్యాట్ లివర్ వలన వచ్చే ప్రాబ్లమ్స్ చెప్పాను, సిమ్టమ్స్ ఎలా వస్తాయో చెప్పాను, ఎలా దాన్ని మనం కని కనిపెట్టచ్చు కూడా చెప్పాను మీకు. సో దీన్ని ప్రివెంట్ చేయడం ఎలా, that is more important కదా. ఇవన్నీ మనం తెలుసుకుంటాం కంటే మోర్ ఇంపార్టెంట్ is మనం దీన్ని ఎలా ప్రివెంట్ చేయగలుగుతాం అనేది. దీన్ని ప్రివెంట్ చేయడానికి ఇందాక మీకు చెప్పినట్టు దాన్ని రివర్స్ చేయటమే, కారణాలను రివర్స్ చేయటమే. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఈ కారణంలో లివర్ పాడైన దాంట్లో ఇవన్నీ కూడా ఈ డయాబెటీస్, కొలెస్ట్రాల్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చి అన్నీ కూడా కంట్రోల్ చేసుకోవాలి. That is number one point. Number two point, sedentary life style చెప్పాను ఇందాక మీకు. అంటే ఎక్కువసేపు డెస్క్ జాబ్లో కూర్చొని అలాగే కూర్చొని ఉండటం వలన దానివలన మనకి మొబిలిటీ లేక మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో దానికి ఏం చేయాలి, వర్క్లో మీరు కొన్ని మాడిఫికేషన్స్ చేయాలి. ఇన్ఫ్యాక్ట్ మనకి ఇందాక చెప్పినట్టు government has given some guidelines about how to work balance ఎట్లా చేయాలనేది. ఇన్ఫ్యాక్ట్ యోగా అనేది షార్ట్ బ్రేక్స్ ఇస్తూ యోగా సెషన్స్ కండక్ట్ చేయాలని చెప్పని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. అలాగే మనం ఎక్కువసేపు కూర్చోకుండా నుంచొని డెస్క్ మీద జాబ్ చేసుకుంటాము, వర్క్ చేసుకుంటాము, ఆర్ ఫోన్ కాల్స్ వచ్చినాయి ఫర్ ఎగ్జాంపుల్, ఫోన్ కాల్స్ కూర్చొని చేసుకో తీసుకోవాల్సిన అవసరం లేదు కదా, మనం లేచి తిరుగుతూ మాట్లాడుకుంటూ మనం ఫోన్ కాల్ మాట్లాడచ్చు. ఓకే, అలాగే ఎవ్రీ వన్ అవర్లో లేచి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కొంచెం కదిలి, కొంచెం స్ట్రెచెస్ చేసుకొని, కొంచెం మొబిలిటీ చేసి, కొంచెం స్టెప్స్ వేసి వచ్చి కూర్చుంటాం. అలాగే లేచి వెళ్ళి ఏమైనా ఫైల్ తెచ్చుకోవాలంటే కనుక అరే నువ్వు తీసుకురారా అని అనకుండా మీరే వెళ్ళి లేచి తెచ్చుకుంటాం. సో అలాంటివి చేస్తే కనుక మీ మొబిలిటీ ఉంటుంది, అలాగే స్టెప్స్ ఉంటాయి ఉంటాయి దాంతో మీకు సెడెంటరీ లైఫ్ స్టైల్ తగ్గుతుంది. సో మీకు అన్నీ కొన్ని చిట్కాలు ఇచ్చాను, కానీ మీ అంతకు మీరే మీ మీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీకున్న సర్కమ్స్టాన్సెస్లో నేను ఎలా చేసుకుంటే నాకు సెడెంటరీ లైఫ్ స్టైల్ లేకుండా చేసుకోగలుగుతానని మీరు ఆలోచించుకోవాలి. So that is very important. అలాగే ఇందాక మేము చెప్పినట్టు స్ట్రెస్ స్ట్రెస్ అనేది చాలా ఇంపార్టెంట్, కంట్రోల్ చేసుకోవాలి. మనము హెల్త్ గురించి మాట్లాడితే it is not just about physical health, it is all about mental health also. మనం మైండ్ ఫ్రెష్గా ఉండి మనం ప్రశాంతంగా ఉంటేనే మన బాడీ అలాగే రియాక్ట్ అవుతుంది. మీరు అందరూ అబ్జర్వ్ చేస్తుంటారు, స్ట్రెస్లో ఉన్నప్పుడు మన ఫిజికల్గా కూడా మనం ఫెటీగ్ అంటే వీక్నెస్ రావటం, టైర్డ్నెస్ రావటము, మనం పని చేయలేకపోవటం, వెయిట్ గెయిన్ అవటం అని చూస్తాం. సో అలా కాకుండా మనం మైండ్ ఫ్రెష్ పెట్టుకోవాలి. అది కావాలి అంటే కనుక you have to be positive, mindfulness ఉండాలి. ఎప్పుడు మనం చేసే దాని మీద పని మీద మన అవేర్నెస్ ఉండాలి. అది కాకుండా ప్రాపర్గా స్లీప్ ఉండాలి. మనం ఎంతవరకు చేయగలం అంతవరకు చేసుకుంటూ దాన్ని మనం స్లీప్ కూడా at least six to seven hours of adequate sleep. మీకు ఎంత రిఫ్రెషింగ్ స్లీప్ ఉంటే, కొంతమందికి ఐదు గంటలు అవ్వచ్చు, కొంతమందికి ఏడు గంటలు అవ్వచ్చు, అలా మీరు చూసుకొని దాన్ని బట్టి స్లీప్ కూడా మెయింటైన్ చేయడం చాలా important. So sedentary life style లేకుండా చూసుకోండి. అలాగే మీరు ఫాస్ట్ ఫుడ్స్ అని లేకుండా డైట్ అనేది కంట్రోల్ చేయండి.
In fact fifty percent is diet, twenty five percent is what I would say is exercise, and another twenty five percent is the sleep. ఈ ఇట్లా బ్యాలెన్స్ చేసుకుంటే అండ్ స్ట్రెస్ తగ్గించుకుంటే కనుక మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ లేకుండా మనము కాపాడుకోవచ్చు. అండ్ the same time మీ అందరికి చెప్పినట్టు రెగ్యులర్గా చెకప్ చేయించుకోండి, liver function test, ultrasound scan చేయించుకోండి. అలాగే thyroid, blood pressure, cholesterol, diabetes అవి కూడా రెగ్యులర్ చెక్ చేయించుకోండి. అండ్ అనదర్ థింగ్ is మీరు ఈ హెపటైటిస్ బి అండ్ సి లాంటి వైరసెస్ వలన కూడా లివర్ డ్యామేజ్ అవ్వచ్చు. కాబట్టి అవి కూడా చెక్ చేయించుకొని హెపటైటిస్ బి నెగిటివ్ అయితే మంచి వ్యాక్సినేషన్స్ ఉన్నాయి, అవి కూడా వేయించుకుంటే కనుక మీకు ఇన్ఫెక్షన్ రాకుండా మీరు కాపాడుకోవచ్చు. Another important thing is alcohol. ఆల్కహాల్తో పాటు ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఆల్కహాల్తో పాటు తీసుకునే వాళ్ళందరూ పక్కన స్నాక్స్ తింటారు చూసారా, అది కూడా చాలా డేంజరస్. ఆల్కహాల్ తాగే వాళ్ళకంటే స్నాక్స్ తినే వాళ్ళకి ఇంకా ఎక్కువ డేంజర్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇవన్నీ తిని కొవ్వు పేరుకొని దానివల్ల ఇందాక మనం చెప్పినట్టు ఫ్యాట్ లివర్ వచ్చి ఆ ప్రాబ్లమ్స్ నుంచి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. సో my dear friends, మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్, సెడెంటరీగా ఉండమాకండి, లేచి కదులుతుండండి, తిరుగుతుండండి. మీ డెస్క్ జాబ్లో మీరు ఎలా మార్చుకోవాలి, ఎలా నేను యూజర్ ఫ్రెండ్లీగా చేసుకోవాలి, నుంచొని చేసుకుంటే కొంతసేపు, కూర్చొని చేసుకుని కొంతసేపు, అలా మీరు అడ్జస్ట్ చేసుకొని దాన్ని బట్టి మీరు మాడిఫికేషన్స్ చేసుకొని, అలాగే డైట్ మీరు ఏం తింటున్నారు, అది మనం పొట్టలో ఏం వెళ్తుంది, మనం నోట్లో తినేదాన్ని బట్టి మన బాడీ ఉంటుంది. సో మనం ఏం వెళ్తుంది దాన్ని బట్టి మన బాడీ రియాక్ట్ అవుతుంది. సో మనం హెల్తీగా తింటే మనం హెల్తీగా ఉంటాం. సో అది కూడా మీరు కాపాడుకుంటూ, అలాగే మైండ్ఫుల్నెస్ పెట్టుకుంటూ, స్ట్రెస్ తగ్గించుకొని, ప్రాపర్గా స్లీప్ ఉంటూ, రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటే కనుక మీకు ఈ సునామీ నుంచి కాపాడుకోగలుగుతారు మిమ్మల్ని. అది మీ responsibility. Keep yourself healthy and be liver safe. Thank you.